ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'7" height, CA CMA complete అయింది. అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. 19 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1989 date of birth, MTech చేశాడు. పిహెచ్డి ఐఐటి కంప్లీట్ అయింది. సైంటిఫిక్ రీసెర్చర్గా జాబ్ చేస్తున్నాడు ఐర్లాండ్లో. 48 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, Munnuru Kapu caste అండి. మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'8" height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 180K ప్యాకేజ్లో ఉన్నాడు. H-1B visa ఉంది. ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు.